వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి. వాతావరణ మార్పులు, కూలీల కొరత, అంతకంతకు పెరిగిపోతున్న పెట్టుబడి, మద్దతు ధరల లేమి, మార్కెటింగ్ సవాళ్లు లాంటి నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానం అందివచ్చిన ఓ వరంగా మారబోతోంది. తాజాగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సెంటర్ ఫర్ డిజిటల్ అగ్రికల్చర్ పేరిట కొత్త పరిశోధనా కేంద్రం ప్రారంభమైంది. కృత్రిమ మేధ ద్వారా చీడపీడల గుర్తింపు, కలుపు తీసేందుకు రోబోలను వినియోగించుకునేందుకు పరిశోధనలు ప్రారంభం కానున్నాయి. అయితే కృత్రిమ మేధస్సుతో కూడిన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చేసి రైతులకు చేర్చాలన్న లక్ష్యంతో డిజిటల్ వ్యవసాయ కేంద్రం ఏర్పాటు చేసినట్లు శాస్త్రవేత్తలు వెల్లడించారు.
ప్రపంచ వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. అమెరికా, జపాన్, చైనా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో వ్యవసాయంలో మానవ వనరుల వినియోగం తగ్గించేందుకు డిజిటల్ టెక్నాలజీ దోహదపడుతుంది. కృత్రిమ మేధ, రోబోటిక్స్, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న తరుణంలో వాటి వినియోగంపై కేంద్ర, రాష్ట్రాలు, ఐసీఏఆర్ అనుబంధ సంస్థలు, ఇక్రిసాట్, వ్యవసాయ విశ్వవిద్యాలయం వంటి పరిశోధనా సంస్థలు ప్రత్యేక దృష్టి సారించాయి. ఇందుకు హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కీలక అడుగులు పడ్డాయి. కృత్రిమ మేధస్సుతో కూడిన వ్యవసాయాన్ని రైతుల చెంతకు చేర్చాలన్న లక్ష్యంతో సెంటర్ ఫర్ డిజిటల్ అగ్రికల్చర్ ఆవిర్భవించింది.
ఎందుకంటే ఈరోజు వ్యవసాయానికి అతిపెద్ద సమస్య లేబర్ సమస్య. ఆల్రెడీ ఉన్న ఈ పనిముట్లు, ట్రాక్టర్లు, వీడర్లు, పవర్ టిల్లర్స్, వీటికి కూడా మనుషులు కావాలి. పది మంది బదులు ఒకరిద్దరు కావాలి. ఆ ఒక్కరిద్దరు కూడా దొరకని పరిస్థితి. కాబట్టి మనకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని కృత్రిమ మేధస్సుతో సమకూర్చుకొని వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టి ఈ వ్యవసాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ పరిశోధనా కేంద్రం పెట్టాము. దానికి మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం ఇస్తుంది. ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇది ఒక టాప్ ప్రియారిటీగా పరిశోధనా కేంద్రంగా మేము భావిస్తున్నాం.
మన దేశానికి స్వాతంత్ర్యం లభించి వందేళ్లు పూర్తయ్యే రెండు వేల నలభై ఏడు నాటికి మానవరహిత వ్యవసాయమే లక్ష్యంగా ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అధునాతన ప్రయోగశాల ఏర్పాటైంది. దేశంలో తొలిసారిగా నెలకొల్పిన ప్రయోగశాలకు ఎస్బీఐ పదిహేను కోట్లు సమకూరుస్తోంది. దీన్ని S B I A I, robotics, I O T funder smart agriculture lab, S B I ఏఆర్ఐఎస్ఏగా పిలవనున్నారు. వ్యవసాయ వర్సిటీ పరిధిలోని డిజిటల్ వ్యవసాయ కేంద్రంలో ఒక ఎకరం స్థలంలో ఏర్పాటు చేస్తున్న ల్యాబ్ మూడు నెలల్లో అందుబాటులోకి రానుంది. పరిశోధన, ఆవిష్కరణ, శిక్షణ, పర్యావరణ వ్యవస్థలను వ్యవస్థీకృతం చేసి కార్యాచరణ కేంద్రిత డేటా మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ ద్వారా సేద్యంలో ఉత్తమ పద్ధతులపై పరిశోధనలు చేయనున్నారు.
ఇనిషియల్గా మేము ఒక పన్నెండు కోట్లు అనుకుంటున్నాము.
ప్రజెంట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాకు మూడు కోట్ల నలభై లక్షలు ఇచ్చింది ఈ ఒక్క సంవత్సరానికి. సో దీని ఒక దీని యొక్క పెర్ఫార్మెన్స్ని బట్టి, దీంట్లో వచ్చే ఫలితాలను బట్టి బ్యాంకు ఇచ్చుకుంటూ పోతుంది. మూడు నాలుగు సంవత్సరాలు అప్ టు పన్నెండు పదిహేను కోట్ల వరకు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దీంట్లో ఫలితాలను బట్టి ఇదంతా పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఫండింగ్. ఫిక్స్డ్గా ఇట్లా పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఇచ్చుడు అంటూ ఉండదు. కాబట్టి మాకు ఇన్ ప్రిన్సిపల్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ప్రామిస్ ఏంటంటే, మీరు ఇది భారత వ్యవసాయ రంగానికి చాలా అవసరము, మీ ఫలితాలు బాగుండి రైతుకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఫండింగ్ ప్రాబ్లం లేదు, మేము ఈ సంవత్సరం ఇంత ఇస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ ఇంత ఇస్తాం, ఫలితాలను బట్టి అవసరాన్ని బట్టి ఎంతైనా ఇస్తామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేము కూడా పూర్తి సహకారం, ఆర్థిక సహకారం ఇస్తాం, ఇది వెరీ ఇంపార్టెంట్.
శాస్త్రవేత్తల పరిశోధన ద్వారా పొలంలో నేల నాణ్యతను, పంట ఎదుగుదలను, చీడపీడల ఉనికిని కృత్రిమ మేధ స్కాన్ చేస్తుంది. ఎలాంటి పురుగు మందులను, ఎరువులను ఎక్కడ ఎంత పరిమాణంలో పిచికారీ చెయ్యాలో సూచిస్తుంది. పైర్లలో కలుపు మొక్కలను మెషిన్ లెర్నింగ్ గుర్తిస్తుంది. ఆకుల పరిమాణం, ఆకారం, రంగును కంప్యూటర్ విజన్ విశ్లేషించాక రోబోలు వచ్చి కలుపు తీస్తాయి. ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను పర్యవేక్షిస్తూ పంటలకు ఏ సమయంలో ఎంత స్థాయిలో నీటిని అందించాలో ఐఓటీ సెన్సర్లు చూసుకుంటాయి. పంట చివరి దశకు వచ్చిన విషయాన్ని మళ్లీ ఏఐ గుర్తించి రోబోలకు ఆదేశమిచ్చి డిజిటల్ ఆటోమేషన్ ద్వారా కోతలను పూర్తి చేస్తుంది. చివరగా దిగుబడుల ఆకారం, రంగు, పరిమాణం ఆధారంగా గ్రేడింగ్ ఇస్తుంది. మార్కెటింగ్ అవకాశాలను సూచిస్తుంది. దీనిపై పూర్తి స్థాయిలో పరిశోధనలు చేసి రైతులకు చేరువ చేసేలా కసరత్తు మొదలైంది.
ఈ ప్రాజెక్టు ఇప్పుడు వన్ ఇయర్లో మేము ముఖ్యంగా ఒక రీసెర్చ్ కాంపోనెంట్ కింద, ట్రైనింగ్ కాంపోనెంట్ కింద, తర్వాత వివిధ అనుబంధ సంస్థలైన వాటితోటి కూడా కొలాబరేషన్ చేస్తూ ఈ ఇయర్ ఒక ఐదుగురు స్టూడెంట్స్కి రీసెర్చ్ కాంపోనెంట్ కింద మేము ఇస్తా ఉన్నాము. సో దాంట్లో ఏంటంటే రీసెర్చ్ స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఒక యువతకు రీసెర్చ్లో దాంట్లో చేస్తూ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ డెవలప్ చేయాలని, తర్వాత అదేవిధంగా మనకు ఇంటర్న్షిప్స్ అని కూడా మనం ఇస్తూ ఉన్నాం పిల్లలకి. ముందే డిగ్రీలోనే వాళ్ళకు ఒక అవగాహన తీసుకురావాలి ఈ డిజిటల్ అగ్రికల్చర్ అని చెప్పేసి. సో అదేవిధంగా సో గ్రామీణ యువతకు స్కిల్ దీని మీద డ్రోన్స్ కానీ, రోబోటిక్స్ కానీ, సెన్సార్స్ కానీ వీటి మీద ట్రైనింగ్ ఈ సంవత్సరమే మేము ఇస్తాము.
సాధారణంగా వ్యవసాయంలో కూలీల కొరత, రైతుల వయస్సు, మద్దతు ధరల లేమి ప్రతికూలంగా మారాయి. భూగర్భ జలాలు, నీటి వనరుల లభ్యత తగ్గిపోతూ ఉండడం, వర్షాభావం, ఉష్ణతాపం, భారీ వర్షాలు, వరదలు వంటి సవాళ్లు వేధిస్తున్నాయి. ఏటా పెరిగిపోతున్న పెట్టుబడి వ్యయం, తగ్గుతున్న దిగుబడులు సహా సేద్యం లాభసాటిగా లేదన్న భావనతో రైతులు ఊరు వదిలేసి పట్టణాలు, నగరాలకు వలసబాట పడుతూ ఉండడం పరిపాటైంది. యువత వ్యవసాయంలో కొనసాగే పరిస్థితులు కనిపించకపోవడం ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి తరుణంలో యువత సేద్యంలో కొనసాగేలా సాంకేతికత అభివృద్ధికి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నడుం బిగించింది. సాంకేతికత సాయంతో పొలంలోకి దిగకుండానే వ్యవసాయం చేసే పరిస్థితులను తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది.
అందుకు దూరదృష్టితో ఓ అడుగు ముందుకేసిన యూనివర్సిటీ పెద్ద ఎత్తున పరిశోధనలు చేస్తుంది. గ్రామీణ యువత, యువ రైతులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వ్యవస్థాపకులు, ఆవిష్కర్తలు అవగాహన కల్పిస్తూ శిక్షణ ఇవ్వాలని నిర్ణయించినట్లు శాస్త్రవేత్తలు వెల్లడించారు.
యూత్ ఒకటి మన విలేజెస్లో నుంచి హైదరాబాద్ రాకుండా విలేజ్లో రిటైన్ చేయడానికి, తర్వాత ఇప్పుడున్న ప్రస్తుతం వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల యావరేజ్ వయసు మీకు తెలిసిందే, యాభై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నది. ఇంకా ఫ్యూచర్లో అరవై సంవత్సరాల వాళ్ళు ఈ వ్యవసాయం చేయాలంటే కష్టం. ఇప్పుడు మనము ఈ డిజిటల్ అగ్రికల్చర్ అనేది వ్యవసాయ రంగంలో ఒక వినూత్న మార్పు తీసుకురాకపోతే యువతకు తర్వాత ఫ్యూచర్లో అగ్రికల్చర్ ఏదైతే చేస్తున్నారో మనకు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ ఐఓటీ సెన్సర్స్ ఇవన్నీ యూజ్ చేసి యువతకు మనకు ఎక్కువ ట్రైనింగ్స్ ఇచ్చేసి, సో వాళ్ళు తక్కువ డ్రడ్జరీ తోటి ఎక్కువ వ్యవసాయానికి అక్కడనే అట్రాక్ట్ చేస్తూ విలేజ్లోనే ఉండే విధంగా సో వాళ్ళకు రెమ్యునరేటివ్ అగ్రికల్చర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది.
సెంటర్ ఫర్ డిజిటల్ అగ్రికల్చర్ ద్వారా వ్యవసాయంలో డ్రోన్ టెక్నాలజీ వినియోగం విస్తృతం చేయాలని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం యోచిస్తోంది. మారుతి డ్రోన్ సంస్థ భాగస్వామ్యంతో ఓ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి యువత, రైతులు, మహిళా రైతులకు కూడా శిక్షణ ఇస్తుంది. గ్రామాల్లో రసాయన ఎరువులు చల్లడం, క్రిమిసంహారక మందులు పిచికారీ చేయడానికి డ్రోన్ టెక్నాలజీ వినియోగిస్తూ ఉండటం ఓ శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఆధునిక పరికరాలు, పనిముట్లు, రోబో యంత్రాలు తీసుకొస్తేనే భవిష్యత్తులో వ్యవసాయం మంచి మనుగడ ఉంటుందని విశ్వవిద్యాలయం వీసీ ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య చెబుతున్నారు.
భవిష్యత్తులో వ్యవసాయ రంగంలో మనుషులు ఉండే అవకాశం లేదు. వచ్చే ఇరవై సంవత్సరాలలో వ్యవసాయంలో మనుషులు అసలు రారు. ఆల్రెడీ ఇప్పుడు సగటు వ్యవసాయదారుని యొక్క వయసు అరవై ఏండ్లు. అసలు ఇరవై ఐదు ఇరవై ఏండ్ల వాళ్ళు వ్యవసాయ రంగంలో లేరు. ఏమీ లేని వ్యవసాయ కూలీలు అక్కడిక్కడ ఉంటున్నారే తప్ప వ్యవసాయ రంగం అంటే భూమి ఉండి వ్యవసాయం చేసేవారి సంఖ్య దాదాపు తగ్గిపోతున్నది. సో కాబట్టి అలానే వ్యవసాయ రంగం నుంచి బయటకు పోతున్నది మాత్రం వ్యవసాయాన్ని ఆపడానికి వీల్లేదు. ఎందుకంటే అది ఆహార భద్రతకు సంబంధించిన విషయం. సో ఎంత పెద్ద ప్రపంచంలో రేపు వికసిత భారత్లో టాప్ వన్ ఎకానమీగా మనం ఎదిగినా వ్యవసాయ రంగం కూలిపోతే ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది. ఎందుకంటే వ్యవసాయం అనేది ఫుడ్తో సంబంధం, మనిషికి ఒక మనిషి జీవితానికి సంబంధం. కాబట్టి ఆ ఫుడ్ సిస్టమ్ ఉండాలంటే వ్యవసాయం ఉండాలి. వ్యవసాయం ఉండాలంటే రేపు ఫ్యూచర్లో మానవరహిత వ్యవసాయానికి సంబంధించిన టెక్నాలజీని డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్రాన్ని స్టార్ట్ చేసి ఈ పరిశోధన మొదలుపెట్టాం.
పరిశోధనశాల వేదికగా అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు డిజిటల్ అగ్రికల్చర్లో ఇంటర్న్షిప్లు ఇస్తారు. ఎంఎస్సీ, ఎంటెక్ విద్యార్థులు సంప్రదాయ పరిశోధనలు చేసేందుకు అవకాశం కల్పిస్తారు. గ్రామీణ యువతకు నైపుణ్య కార్యక్రమాలు, రైతులకు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇందుకు ఐఐటి, ట్రిపుల్ IT, bits పిలానీతో పాటు అగ్రివర్సిటీలోని అగ్రిహబ్ ఇంక్యుబేషన్లో ఉన్న అంకుర సంస్థల సహకారం తీసుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగానూ ఏఐ ప్రయోగశాల ద్వారా వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య శాఖల సమన్వయంతో వర్క్షాపులు నిర్వహిస్తారు. దీని ద్వారా వ్యవసాయంలో ఏఐ, ఐఓటీ, రోబోటిక్స్ వినియోగానికి ఎదురవుతున్న సాంకేతిక, ఆర్థిక సవాళ్లు సాధ్యమైనంతవరకు అధిగమించేందుకు దోహదపడుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో రెండు వేల ముప్పై నాటికి స్మార్ట్ అగ్రికల్చర్ సుసంపన్నం చెయ్యాలన్నది లక్ష్యమని యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వెల్లడించారు.